ఏ పార్టీ ఏంటని. కానీ పెద్ద ప్రధాన పార్టీలు నేనే వస్తానంటే నేను వస్తానంటే ఇద్దరు కూడా ఇంత ఆలస్యంగా ప్రణాళికలు విడుదల చేయటంలోనే ఒక విధమైన రాజకీయ సంకేతం ఉంది. అదేంటంటే వాళ్ళు విడుదల చేస్తే చూద్దాం, మనం కాపీ అని అంటుంటారు, మళ్ళీ కాపీ కొట్టడం కోసం ఒకరినొకరు ఆపుకోవడం. రెండవది, ఇంకా ప్రచారం చేస్తున్న కొద్దీ ప్రజల్లో ఏముందో తెలుసుకొని వాళ్ళకి కావాల్సింది ఇస్తే, తాయిలాలు ఇస్తే మనకి ఎక్కువ ఓట్లు వస్తాయేమో అని ఒక భ్రమ. ఇలాంటి కారణాల వల్ల చాలా ఆలస్యంగా ఇద్దరు, అది కూడా ఒకటే రోజు. అంటే ఏదైనా ప్రజలకు సేవ చేయడంలో, పోరాటాల్లో, మంచిలో పోటీ పడాలి, కానీ అన్ని విషయాల్లో ఒక అనారోగ్యకరమైన పోటీ, ఆరోగ్యకరమైన పోటీ కాకుండా ఎలా ఉందో మనకి ఉదాహరణ చెప్తుంది.
ఓకే. ఓకే.
ఈ విడుదల చేసిన ప్రణాళికల్లో అంశాలు కనుక మనం చూస్తే, ప్రణాళిక అంటే మామూలుగా రాజకీయ విధానపరంగా, అలాగే ఆర్థిక రంగంలో ఏం చేస్తాము, సామాజికంలో ఏం చేస్తాము, ఇవన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. రాజకీయ సామాజిక రంగాల్లో ఏం చేస్తాం, ఇలాంటి విషయాలు చెప్పి ప్రజలను ఆకర్షించే ప్రయత్నం చేసేవాళ్ళు. కానీ ఇప్పటికి వచ్చేసరికి అది ప్రధానంగా వరాలంటే, అసలు పేరే వరాలని పెట్టారు. ఎవరిస్తారండి వరాలు? దేవుడు ఇస్తాడు. పురాణాల ప్రకారం మనుషులు తపస్సులు చేస్తేనో లేకపోతే ఏదైనా చేస్తేనో ఆ వరాలు ఇస్తాడని ఒక నమ్మకం ప్రజల్లో.
అవును.
వరాలు ఇచ్చే దేవుళ్ళు కాదు కదా వీళ్ళు, ప్రజలు ఎన్నుకునే నాయకులు, ప్రజలు వాళ్ళ మీద పెట్టిన బాధ్యత నెరవేర్చాల్సిన వాళ్ళు. కాబట్టి వరం వరం అంటుంటారు. ఏదైనా వీళ్ళు వరాలు కూడా ముందే చెప్పేశారు. పాదయాత్ర సమయంలోనే జగన్ తను ఏమేమి ఇస్తానో అవన్నీ చెప్పారు. ఆయన పాదయాత్ర ముగించుకొని వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ వాటిలో చాలా వాటిని ప్రకటించేసింది, మమ్మల్ని కాపీ కొట్టారు అన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇద్దరికి కూడా కొత్తగా చెప్పడానికి ఏం మిగలలేదు. అందుకనే ప్రణాళికలో అంశాలు కనుక మనం చూస్తే పాతవి పునరుద్ఘాటించటం, ఇంకొక 1000 రూపాయలు వాళ్ళు కలిపితే ఇంకో 2000 వీళ్ళు కలపటం, ఇలా తయారైపోయింది.
ఓకే.
వేలంపాట అన్నాం మనం ఇది.
ఓకే.
ఆ వేలంపాట మరింత వెరితలలు వేయటం మనకు ఈ ప్రణాళికలో కనిపిస్తుంది.
అయితే ఓవరాల్‌గా చూస్తే అటు జనసేన మేనిఫెస్టో అయినా, వైసీపీ, టీడీపీ ఇతర పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టోలు అన్నింటిలో కూడా ఈసారికి రైతులకి పెద్దపీట వేసినట్టు కనిపిస్తోంది. అందరూ రైతులకి వారి యొక్క ఓట్లను ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో అని చెప్పాలంటారా?
అంటే రెండు విషయాలండి. రైతులను అనే వ్యవసాయ సంక్షోభం ఉంది మనం అనుకున్నట్టుగా. ఇప్పుడు నిజామాబాద్లో రైతులు నామినేషన్లు వేసినందుకే సమస్య వచ్చింది, ఇతర చోట్ల కూడా ఉంది. కానీ దానికి సంబంధించిన మౌలిక పరిష్కారాలు ఆలోచించట్లేదు కదా. రైతులకు మేము సబ్సిడీ ఇస్తాము, డబ్బులు ఇస్తాము, తద్వారా అనేదే టీడీపీ వైసీపీ ప్రధానంగా చెప్తున్నాయి. ఇప్పుడు ఈ బడ్జెట్లో కూడా చంద్రబాబు నాయుడు ఏమో రైతు రుణమాఫీ చివరి దఫా అనేది అలా పెండింగ్లో పెట్టి అన్నదాత సుఖీభవగా కన్వర్ట్ చేసి దాన్ని గొప్పగా చెప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏమో నేను 50,000 రూపాయలు ఇస్తాను రైతుకు, అందులో 12,500 పంట వేసుకునే సమయంలో మే నెలలోనే ఇస్తాను, అంటే ఇప్పుడే ఇస్తానని ఒక విధంగా చెప్పాలంటే అధికారంలోకి వస్తేనే మీకు 12,500 మీ చేతిలో పడతాయని ఊరించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. అవును.
నిజానికి వ్యవసాయం బాగుపడాలంటే గిట్టుబాటు ధర సరిగ్గా ప్రకటించాలి, దాన్ని తీసిపెట్టుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ ఉండాలి, అమ్ముకోవడానికి మంచి మార్కెట్ ఉండాలి, దళారులు ఉండకూడదు, ఇలాంటి అనే పరపతి సౌకర్యం, వడ్డీ భారం లేకుండా అప్పిచ్చేవాళ్ళు ఉండాలి.
అవును.
ఇలాంటి అంశాలన్నీ కూడా పక్కన పెట్టేసి
అయితే ముఖ్యంగా రైతులకి కోల్డ్ స్టోరేజ్ల విషయంలో కూడా, అంటే గత మేనిఫెస్టోల్లో ఇంతకుముందు ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అప్పుడు కూడా ఈ కోల్డ్ స్టోరేజ్లకు సంబంధించి పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేదేమో అనిపించింది. బట్ ఈసారి అందరూ కోల్డ్ స్టోరేజ్లకి
గతసారి కూడా చెప్పారు, అంటే చెప్తారు కానీ చెయ్యాలి కదా, చెయ్యడం ఇక్కడ చాలా సమస్య. ఎందుకంటే కోల్డ్ స్టోరేజ్లో వచ్చి రైతులు, శక్తి కలిగిన రైతులు వాటిని తీసి పెట్టుకోవడం ప్రారంభిస్తే దళారుల పంట పండదు. ఇప్పుడు పత్తి ఉందనుకోండి, అది మార్కెట్లోకి రాకముందు 15,000 ఉండేది, మార్కెట్లోకి వచ్చేసరికి 5,000 అవుతుంది. అంటే 10,000 రూపాయలు నష్టం వస్తుంది ఉదాహరణకు ఒక క్వింటాల్కు. అది మొత్తానికి ఏమవుతుంది? ఇలాంటి సమస్యలు వస్తాయి. 1,00,000 రూపాయలు ఏది 1,00,000 రూపాయలు నష్టం వస్తుంది ఒక్కొక్క పత్తి రైతుకు. ఏది ఇవి లేకపోవడం వల్ల, మార్కెటింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల, ధర అనేది సరిగ్గా నిర్ణయించగాని దళారుల యొక్క దగా వల్ల రైతులు నష్టపోతారు.
అవును. అవును.
దళారీ వ్యవస్థ నిర్మూలించడం అనేది చాలా కీలకం. వీళ్ళు ఎక్కువగా ఇన్పుట్ సబ్సిడీ దాని మీద, అంటే బీమా అంటున్నాడు జగన్. అయితే బీమాలు రకరకాల బీమాలు ఇదివరకే మనం చూసాం. ఇప్పుడు కూడా కేంద్రంలో ఫసల్ బీమా అన్నారు. అది కంపెనీలకు ఎక్కువ పోతుంది, కర్షకులకు తక్కువ వస్తుంది.
ఓకే.
నేను అనుకోవటం ఇవి సరిపోవు. ఇంకోటి, దీనికైనా కావాల్సిన డబ్బు ఉందా? 50,000 రూపాయలు ఇవ్వడానికి కావాల్సినంత డబ్బు ప్రభుత్వం దగ్గర ఉందా? రుణమాఫీయే అంత చేయలేకపోయారు, ఇప్పటికి కూడా అది అపరిష్కృతంగా ఉంది. చంద్రబాబు బాగా చేయలేదు, నేను బాగా చేస్తాను అని జగన్ అన్నాడు అనుకోండి, ఎక్కడి నుంచి చేస్తారు? వనరులు ఎక్కడి నుంచి తెస్తారు? ఇప్పటికీ అప్పుల భారంలో కూరుకుపోయిన రాష్ట్రానికి వనరులు ఎక్కడి నుంచి తెస్తారు అనేది పెద్ద ప్రశ్న.
ఓకే. అయితే చాలా పార్టీలు మేనిఫెస్టోను ప్రకటించడం లేదా పథకాలకు సంబంధించి చర్చించడం జరుగుతోంది. కానీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అంత ప్రణాళిక, అన్ని డబ్బులు, అంత ఆంధ్రప్రదేశ్లో అది ఆ పరిస్థితి ఉందంటారా?
యా, కీలకమైన విషయం అదే. అంటే ఇప్పుడున్నటువంటి డెవలప్మెంట్ మోడల్, అభివృద్ధి నమూనా మార్చకుండా ప్రకృతి వనరుల నుండి, ఆదాయ వనరుల నుండి ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వ పరంగా ఉంటే దాని నుంచి ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆదాయాన్ని ఇంకా సంపన్నుల మీద, బాగా పై స్థాయి శతకోటీశ్వర్ల మీద ఎక్కువ పన్నులు వేసి ఆ డబ్బు తీసుకొని వచ్చి ప్రజల కోసం ఖర్చు పెట్టాలి. ప్రజల కొనుగోలు శక్తి పెంచాలి. కొనుగోలు శక్తి పెరిగితే ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తికి ఎందుకు పెరుగుతుందంటే కొనుగోలు శక్తి పెరిగితే కొంటారు కాబట్టి ఉత్పత్తి పెరుగుతుంది.
అవును.
ఉత్పత్తి పెరిగినప్పుడు ఉపాధి పెరుగుతుంది. ఇదంతా ఒక సైకిల్.
అవును.
కాబట్టి ఇక్కడ ప్రజల కొనుగోలు శక్తి పెంచకుండా, వాళ్ళకు ఉపాధి కల్పించకుండా, ఇవి చేయకుండా ఊరికే మేము మీకు కొన్ని డబ్బులు ఇస్తామంటే ఆ డబ్బులు కూడా పులుసులో కలిసిపోవడం అన్నట్టుగా అవి కలిసిపోతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అంతకుమించి ఆలోచించట్లేదు ఈ ప్రధాన పార్టీలు. అంటే ఈ ప్రకృతి వనరులను అలాగే ప్రభుత్వ ప్రజల ఆస్తులను కాపాడడం, వాటిని వనరులుగా, ఆర్థిక వనరులుగా వాడుకోవడం కీలకం.
ఓకే.
వాటిని ప్రైవేట్ పరం చేసి ప్రజలకు కూడా డబ్బులు ఇచ్చి వీళ్ళు మళ్ళీ ఆ ప్రైవేట్ వ్యవస్థ దగ్గరే విద్య, ఆ ప్రైవేట్ వ్యవస్థ దగ్గరే ఆరోగ్యం చేసుకోవడం అనేది టీడీపీ వైసీపీ చెప్తున్న మోడల్.
హ్మ్.
ఈ మోడల్ అయితే ఈ ఎన్నికల్లో మార్చాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ప్రజలు కూడా లోతుల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆరోగ్యశ్రీ గురించి జగన్ చెప్పారు, రాజశేఖర రెడ్డి గారి హయాంలో పెట్టారని.
అవును.
తెలంగాణలో ఆరోగ్యశ్రీ ఇప్పుడు ఆపేశారు దాదాపు. ఎందుకంటే దీనివల్ల కార్పొరేట్ ఆసుపత్రులకి లాభం జరుగుతుందని. అదేదో హఠాత్తుగా వచ్చింది కాదు కదా, వాళ్ళకి ఎప్పటి నుంచో తెలుసు, వాళ్ళ ప్రిఫరెన్సెస్ ఏవో వాళ్ళకు ఉన్నాయి.
ఓకే.
సో ఎనీవే, ప్రజారోగ్యము, ప్రభుత్వ పాఠశాలలు, ప్రజా పంపిణీ వ్యవస్థ, ప్రభుత్వ మార్కెటింగ్ వ్యవస్థ, ధరల నిర్ణయము, ఉపాధి కల్పన, ఇలాంటి నిర్మాణాత్మకమైన నిర్దిష్టమైన అంశాలు లేకుండా ఒక 10,000 ఇస్తామని ఒకరంటే 20,000 అని కొంచెం ఎక్కువ చెప్తే దానికేం అంత విలువ ఏమి ఉండదు.
ఓకే. ఓకే.
తాత్కాలికంగా ప్రజలను సంతృప్తిపరచవచ్చు.
ఓకే.
తెలుగుదేశం పార్టీకి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినప్పుడు రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణాల మాఫీ, సున్నా వడ్డీ రుణాలు అని చెప్పి అవి అమలు చేయలేదు. ఆ అంశాన్ని ప్రతిపక్ష నాయకుడు ప్రధానంగా ఎత్తి చూపిస్తున్నారు. ఆ రుణమాఫీ పూర్తి చేయలేదన్నది అది నిజమే. తెలుగుదేశం దాని మీద సరిగ్గా సమాధానం చెప్పి తను కొత్తగా ఏం చేసేది చెప్పాల్సి ఉంటుంది.
ఓకే. అలాగే ఈసారి ఓటు వేసే ముందు యువత కూడా చాలా అవగాహనతో అప్రమత్తంగా ఉన్నారు. ఇటు రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా యువతకు సంబంధించి నిరుద్యోగం అనేది చాలా వెంటాడుతున్న విషయం, ఇబ్బంది పెడుతున్న విషయం. మరి ఈ రెండు మేనిఫెస్టోల్లో టీడీపీ, వైసీపీ మేనిఫెస్టోల్లో యువతకి ఉద్యోగాలు అయితే ఇస్తామని చెప్పారు, కానీ న్యాయం అయితే జరుగుతుందే అవకాశం ఉందంటారు?
తెలుగుదేశం కూడా చెప్పింది కదా, బాబు రావాలి, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నట్టుగా. బాబుకు జాబ్ వస్తుంది కానీ చివరికి డాబు మిగిలింది, జాబులు అయితే ప్రజలకు రాలేదు.
అవును.
అది కాకుండా చెప్పుకోదగిన ఒక భారీ నియామకం కూడా జరగలేదు. మెగా డిఎస్సీ లేకుండా మినీ డిఎస్సీలు అయిపోయినాయి, మొక్కుబడులుగా మారిపోయినాయి.
అవును.
ఈ పరిస్థితులు ఇప్పుడు వైఎస్ఆర్ మేనిఫెస్టోలో 2.8 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఏదో చెప్పారు.
అవును.
చంద్రబాబు కూడా మేము వచ్చేస్తామంటున్నారు. చేయలేదు కదా, ఇప్పుడు 5 ఏళ్ళు ఎందుకు చేయలేదు అనే ప్రశ్నకు వాళ్ళు జవాబు చెప్పాలి. రెండోది, వీళ్ళు ఇప్పుడున్న మోడల్ మార్చకుండా, అంటే ఇప్పుడు కాంట్రాక్ట్ అని, అవుట్సోర్సింగ్ అని రకరకాల పద్ధతులను అనుసరించడం వల్ల ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి, ఖాళీ అయినవి భర్తీ చేయటం లేదు వీళ్ళు.
అవును.
మరి ఆ నమూనాను ఏమైనా మారుస్తాడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ? అలాంటి మాటలేం కనిపించట్లేదు. నేను ఇందాకే వస్తూ వస్తూ సాక్షి వెబ్సైట్లో వాళ్ళ మేనిఫెస్టోలో అంశాలు చూసాను. ఎక్కువ భాగం ఏంటంటే వాళ్ళకి అన్ని వేల కోట్లు ఇస్తాం, వీళ్ళకి ఇన్ని ఇస్తాం, వీళ్ళకి ఉద్యోగాలు, ఇవన్నీ ఇలాంటి హామీలు, వరాలు, సంతృప్తిపరిచే విషయాలు ఉన్నాయి తప్ప సమూలమైన విధానపరమైన మార్పులు కానీ నిర్దిష్టమైన హామీలు కానీ లేవు. అదే మనం
అయితే వీటితో పోల్చుకుంటే జనసేన మేనిఫెస్టోలో యువతకు చాలా పెద్దపీట వేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు దాదాపు 10 లక్షల వరకు టార్గెట్గా పెట్టుకున్నారు. సో అది ఏ విధంగా గమనించవచ్చు?
ఈ రెండు మేనిఫెస్టోల్లో కూడా స్థానిక సంస్థల్లో I mean ఇక్కడ పెట్టే పరిశ్రమల్లో 80% స్థానికులకే ఉద్యోగాలు ఉండేట్టుగా చూస్తాను మాట పెట్టారు.
అవును. అవును. చెప్పారు. అవును. 70%.
How far it is 80 అని కూడా తెలుగుదేశం అంటుంది. How far it is possible ఉద్యోగాలు స్థానికుల కంటే? రెండో, దీనికి సంబంధించిన నియమ నిబంధనలు ఎలా తయారు చేస్తారు? ఇది ముందు నుంచి ఉన్న ఒక ముఖ్యమైన సమస్య. విశాఖలో చాలా పరిశ్రమలు వస్తాయి, స్థానికులకు ఉద్యోగాలు రావు. ఇప్పుడు ఆఖరి కియా మోటార్స్లో కూడా ఎక్కువ మంది ఉద్యోగులు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారంట, పై స్థాయి ఉద్యోగులు మరీ ముఖ్యంగా.
హ్మ్. అవును.
కాబట్టి ఇలా చేస్తే ఉపయోగం లేదు. అంటే అది కేవలం ఒక ఎన్నికల నినాదంగా ఇచ్చారేమో అని అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ కోణంలో మీరు చూస్తే జనసేనను యువత ఎక్కువగా బలపరుస్తుంది కాబట్టి, ఆ సభల్లో వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి పవన్ కళ్యాణ్ జనసేన మేనిఫెస్టో కూడా యువతకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం.
ఓకే.
ఇప్పుడు ఒక పరీక్ష రాస్తే అన్ని టెస్ట్లకు కూడా అటెండ్ కావచ్చు అని ముఖ్యమైన మాట పెట్టారు ఉదాహరణకు.
అవును.
అది నిరుద్యోగులకు అది నిజంగా వరప్రసాదం.
అవును. ఉపయోగపడుతుంది. అవును.
ప్రతి పరీక్షకు వాళ్ళు మళ్ళీ పరిగెత్తకుండా, అలాగే వాళ్ళకు నిరుద్యోగానికి సంబంధించిన సహాయం చేయడం, రైతులకు నగదు రూపంలో
అలాగే రాగానే ఒక 25,000 మందికి పోలీస్ కమాండర్స్
అది కూడా. పోలీసు ఉద్యోగాలు చాలా రోజులు ఖాళీ ఉన్నాయి, రాగానే వాటిని మేము చేస్తామని చెప్పారు. ఇలాంటివి ఏంటంటే ఆ సెక్షన్లో వాళ్ళని ఎక్కువ బలపరుస్తున్నాయి కాబట్టి వాళ్ళ అవసరాలు దృష్టిలో పెట్టుకొని కొన్ని నిర్దిష్టమైన అంశాలు, దానికి తోడు లెఫ్ట్ పార్టీస్ జనసేన ఈ డెవలప్మెంట్ మోడల్ అయితే మార్చాలని కోరుకుంటున్నారు.
ఓకే. ఓకే.
ఈ గనులు, వనరులు, ఈ ప్రకృతి వనరులు ఇవన్నీ కార్పొరేట్ల పరమైపోయాయి, దీనివల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది, దీన్ని మార్చాలి అంటే నమూనా మార్చాలి, మోడల్ మార్చాలి అనే ఒక ధోరణి, ఒక పాయింట్, ఒక దృక్పథం మనకు జనసేనలోనూ వామపక్షాల్లో ఎప్పటి నుంచో ఉంది, కొత్తగా జనసేన కూడా అదే తీసుకుంది.
ఓకే.
అటువంటిది ఏది మీరు ఎంత కాగడా పెట్టి గాలిచ్చినా మీకు వైసీపీ టీడీపీ దాంట్లో కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ బొమ్మ బోర్సులాగా అదే కార్పొరేట్ మోడల్ అనుసరించడానికి సిద్ధంగా ఉన్నారు. మా కార్పొరేట్ల మీ కార్పొరేట్ల, మేమా మీరా అనే సమస్య తప్ప ఆ నమూనాతో వాళ్ళకి ఏం సమస్య లేదు.
ఓకే. అవును.
ఈరోజు ఈ మేనిఫెస్టోలో ఈరోజు ఆ విషయం తెలియజేస్తున్నాయి.
అవును.
ఎందుకంటే ఇద్దరిలో ఏ ఒక్కరు కూడా ప్రభుత్వాన్ని వదిలేని ఎలాగో సమర్థించుకునేది, ప్రతిపక్షం కూడా ఇప్పుడు అనుసరించిన విధానం.